గోల్డ్ బయర్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దర్కు కనబడను నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐ డ్రీమ్ మీడియా హెల్దీ కాన్వర్సేషన్స్ ఆన్ ఐడ్రీమ్ ప్రోగ్రామ్ కి అందరికీ స్వాగతం సో ఈ రోజు మంతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు పరిచయం అక్కర్లేదు బోల్డ్ అని వీడియోస్ ఉన్న యూట్యూబ్లో అలా నవ్వుతూనే ఎంతో ఆరోగ్యంగా ఎలా ఉండాలి మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలని బోలెడ్ వీడియోస్ ద్వారా చాలా అవేర్నెస్ కల్పిస్తున్నారు ప్రకృతి వనం ప్రసాద్ గారు ఉన్నారు మాట్లాడేద్దాం నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ సూపర్ సో కొన్నిసార్లు ఎంత ఈజీగా వచ్చే ఆరోగ్యాన్ని మనం ఎందుకు ఇంత కాంప్లికేట్ చేసుకుంటున్నాం అనిపిస్తుంది ఇప్పుడు అల్లీ థర్టీస్లో కూడా కూర్చుంటే లేవలేరు జస్ట్ అలా ఆనుకుంటే మెడ నొప్పులు వీపు నొప్పులు అంటే స్ట్రెస్ఫుల్ లైఫ్ ఇదంతా లీడ్ చేస్తున్నారు కదా సో ప్రశాంతంగా ఉండాలి హెల్దీగా ఉండాలి అంటే ఇప్పుడున్న యువతకి మీరు ఏం సజెస్ట్ చేస్తారు అది ఇప్పుడు ప్రతి పనికి ఏదో ఒకటి చేస్తే రిజల్ట్స్ వచ్చేటట్టు ఉన్నది ముందు దంచితే జ్వనలు వస్తాయి గడ్డికి పోస్తే ఆవులు గడ్డి వస్తుంది పితిఫి వస్తుంది కింద కోసం ముగ్గులేస్తే వస్తుంది ఇసిరితే వస్తుంది దంచితే సో అన్ని లిమ్స్ మూవ్ అయ్యేటివి జీవన విధానంలో అన్నీ చేసుకుంటేనే మన ఆరోగ్యంగా ఉంటాం అనేది డిఫైన్డ్ ఆరోగ్యం కోసం చేయలే మన ఆహారం కానీ చేతుర్తులు కానీ మన జీవన విధానం కానీ అవన్నీ ఎంతో కొంత పని చేస్తేనే అవుట్పుట్ వచ్చేది అవును ఇప్పుడు టెక్నాలజీ అనే ముసుగులో ఏమి చేయకుండా ఉంటే అన్ని మెషిన్స్ చేస్తున్నాయి అది పెద్ద ఫార్స్ అది ఇక్కడ కొట్టే లైట్ పడాలా అది అడిపోయి స్విచ్ చేసుకోలేవేమిరా నీకు ట్యాప్లో నీళ్ళు వస్తూ ఉంటాయి సిలుండవు వేడికి చల్లగా చల్లగా వేడి ఇన్ని ఉన్నాయి కదా ఇంకా దాన్ని ఇంకా ఇంకా సొఫెస్టికేట్ చేసి అసలు మన మనుషులకే సంబంధం లేకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదో వచ్చింది ఏదో ఎక్కడికి పోతారు అని ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏమన్నా రాని అట్లా వర్షం లేకపోయి బాగా ఎండలు ఉండేటప్పుడు ఎండాకాలము వర్షం అనేవి అబ్బా వర్షండి నాడు తడుద్దాంరా అనిపించేది నీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎట్లు ఇస్తుంది ఎవరో మీ ఫ్రెండ్ నీదంతా బాధలు తెలుసుకొని నీకు చెప్పకనే అదే వచ్చినాను రా అదే అదే నీ ప్రాబ్లం ఉంది కదా చూసుకొని పోదామని నా రోజు ఉంటాను ఎగిర ఆ హ్యాపీనెస్ ఆర్టిఫిషియల్ నేను ఎట్లు ఇస్తుంది ఎట్లా కనుకొని ఇస్తుంది అట్లా ఎంత చిన్నపిల్లల్లాగా మనం ఉండగలిగితే అంత హ్యాపీనెస్ చిన్నపిల్లల్లాగా ఉండేది ఈజీ కదా ఇప్పుడు నీకు నవ్వుదామని ఉంటుంది ఎవరో చూసి హాయిగా నవ్వుదామని పగలబడి నవ్వు ఏడుస్తామనిపిస్తుంది వర్షం సినిమాలు వాడు ఏడుస్తా ఆమె ఏడుస్తుంది నీళ్లు వర్షం బయట కనపడకూడదని ఏడుస్తాడు అట్లా నవ్వేది ఏడ్చేది కూడా వీలు కాని పరిస్థితిలో ఉంటే హ్యాపీనెస్ ఎక్కడొస్తుంది చెప్పండి పిల్లోళ్ళకు ఉండాలా సార్ కానీ మనం పాత పద్ధతిలో ఇప్పుడు మీరు చెప్పినట్టు అవన్నీ చేయాలనగా పాసిబుల్ కాదు కదా సార్ ఉద్యోగాలు చేసుకోవాలి బ్రతకాలి కదా ఎలా లైఫ్ అనేది మోడల్ చేసుకోండి ఉద్యోగాలు చేసుకొని వదిలేమని నేనేం చెప్పలా మిమ్మల్ని వచ్చేసి విలేజెస్ లో ఉండి వ్యవసాయం చేసి పాడి పంటలు అని సినిమా రామారావు సినిమా అది ఇక్కడ ఎంత వీలు అయితే అంత చేసేదానికి స్కోప్ కదా పొద్దున్నేసి రాగి నీళ్ళలో రాగిబిడ్డి కలిపేసి అట్లా వెయిట్ చేస్తే రాగిదాబ అయిపోయా ఆరు క్లాసు లాగేజ్ కదా అదే అబ్బా ఆరు గ్లాసులు ఎట్టసారు తాగేది అంటారు ఆరు వాటర్ బీర్ తాగే వాళ్ళు ఉంటారు మన ప్రేక్షకులు వేరే వాళ్ళు ఆరు లీటర్లు కూల్ డ్రింక్లు తాగుతారు పిప్సిలు తాగుతారు అన్ని తాగుతారు మరి ఆరు గ్లాసులు అంటే నీళ్ళ బదులు ఆరు గ్లాసులు రాగిజావాలు పన్నెండు స్పూన్లు అంత రాగిపోండి ఉంటుంది ఆసిడిటీ పాయా అల్సర్ పాయా కాల్షియం వచ్చా షుగర్ లేకపోతే బెల్లం వేసుకుంటే ఐరన్ వచ్చా మినరల్స్ వచ్చా అద్భుతం కదా స్టార్ట్ మొత్తం తర్వాత మీరు బయటకు వెళ్ళేటప్పుడు మీ జొన్నలు రాగిమూత తింటారో జొన్న రొట్టె తింటారో రొట్టె తింటారు అరికెల సామో అరికెల కూదరకులు ఎదారు ఫుల్ గా బాగా వేడిగా చేసుకుని తినేసి దట్ వన్ మీల్ షుడ్ గివ్ యూ ఎనర్జీ టిల్ ఈవినింగ్ నాకు అట్లే ఉంది ఈ ఏజ్లో కూడా నేను రాత్రంతా జిర్నీ చేసిన ట్రైన్లో చేసిన రెడీ అయిపోయిన వచ్చేసినా మూడు గంటల ప్రయాణం చేసి ఒక రోజు రెస్ట్ తీసుకుంటారు ఏమిటి ప్రయాణం అంటే ప్రయాణంలో ఈయన ఏమైనా బస్సును తోసుకుని వచ్చినాడు ఆ బస్సులో కూర్చొని వచ్చినాడు కాలు తప్పుకున్నాడు ఏ కాపులు వచ్చినాడు టైర్డ్ అయిపో ఇప్పుడు ప్రయాణం చేస్తే టైర్డ్ అయిపోతావు టైడ్ అయిపోతావ్ టైడ్ అయిపోతావు ముందుగానే ఆటో సైజ్ ఇచ్చుకుంటాడు సో దాంతో మెంటల్ గా వీక్ అయినారు సార్ ఒక చిన్న డౌట్ ఏంటంటే వన్ మీలే డే అని చెప్తున్నారు ఇప్పుడు డాక్టర్స్ అచేస్ చేస్తున్నారు సెలబ్రిటీస్ చేస్తున్నారు అందరూ ఓకే కానీ ఎలా చేయాలి ఎవరు చేయాలి ఎక్సెప్షన్ ఉందా షుగర్ పేషెంట్స్ కానీ ఎవరైనా చిన్న పిల్లల్లో కాని ప్రెగ్నెంట్ అలా వాళ్ళు చేయొచ్చా అంటే రెండు పూట్లు తినొచ్చు ప్రెగ్నెంటు కొంచెం పేషెంట్లు వీక్ గా ఉండే వాళ్ళు రెండు పూట్లు తినచ్చు నో డౌట్ కానీ పొద్దున ఫుల్ తిని ఓ సిక్స్ టు ఎయిట్ అవర్స్ గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకు సెకండ్ మీల్ లైట్ గా కంప్లీట్ చేస్తే సూపర్ బట్ ఏ నల్ల అని కాకుండా రైస్ తో చేసిన ఇడ్లీ ఉప్మా పొంగలు ఇట్లా కాదు నూడిల్స్ నూడిల్స్ ఇవన్నీ కాదు రెండు అది అంటే అది మీరు రైస్ తింటే ఉండలేదు రెండు సార్లు తిని ఉండలేరు అనమాట బిన్న అరిగిపోతుంది లోపల ఫైబర్ లేదు అది వచ్చిందంతా గ్లూకోస్ గా మారిపోతుంది మీకు కావాల్సింది ఆరు లీటర్ల బ్లడ్ ఉంటుంది మీకు మీకు ఆరు గ్రాములు గ్లూకోస్ ఉంటే అది ఫైర్ అవుతా ఉంటే ఎనర్జీ వస్తాయి ఉంటుంది అరవై గ్రాములు ఉంటే ఆరు వందల గ్రాములు వస్తే ఇంత ఇంత బకెట్ బిర్యానీలు ఐస్ క్రీములు ఆ లోడ్ చేసేసి దాని అంతా ఏం చేయాలని పెద్ద క్వశ్చన్ అయిపోయి బాడీకి అది అది వాడేది ఏదో వాడుకుంటుంది నీళ్ళిదంతా గ్లైకోజెన్గా మార్చి లివర్లో మజుల్స్ వేసి పెడతారు చేస్తుంది మళ్ళీ వాడుకుందామని అది వాడే వల్ల మళ్ళా నువ్వు పదకొండు గంటలకు మళ్ళీ బజ్జీలు వేస్తాయి మళ్ళీ పునుగులు వేస్తేవి ఒకటి గంటక వేస్తాయి నాలుగుకే వేస్తువు ఏడుకేస్త పదకొండుకు వేస్తవి సో ఈ గ్లైకోజెన్ అంతా తీసి మళ్ళీ ఫ్యాట్గా కన్వర్ట్ చేసి ఫ్యాట్గా వేసి పెడతాది మళ్ళీ ఫ్యాట్ ఆయన అంతా ఎత్తిపెట్టింది అదే రిచ్గా ఉండవు మన మరి మీకు అంత ఫ్యాట్ అక్యుములేషన్ అయిపోయింది అంటే ఎంత ఎక్స్ట్రా తింటా ఉంటారు అనవసరంగా సో దాన్ని పెరిగించాలంటే పరిగెత్తా పరిగెత్తి అది ఊపిరి మీకు బయట పోతే ఫ్యాట్ బర్న్ అయ్యి బయట వస్తుంది నడిస్తే మంచిదే ఫ్యాట్ బర్న్ కాదు ఎందుకంటే ఇవి నడుస్తూ ఉన్నారనే ఒక ఉద్దేశంతో నార్మల్ కంటే ఎక్కువ తింటారు అబ్బా ఈ రోజు టెన్ థౌసండ్ స్టెప్స్ వేసినానని రెండు బిర్యానీలు తింటా సో ఏమైంది బ్యాలెన్స్ అయిపోయింది సో దాంతో మీకు యాక్చువల్ గా బరువు తగ్గడం లే బరువు తగ్గకుండా ఉండేది పెద్ద ప్రాబ్లం మరి ఏం తినాలి సార్ మరి ఏ ఫుడ్ మంచిగా మిల్లెట్స్ తో హై ఫైబర్ ఉండే ఫుడ్ అంటే రాగులు సద్దలు జొన్నలు కూడా మెల్లెట్సాయి మీకు అంతగా అరి వద్దు అనుకుంటే రాగులు జొన్న సద్దలు కూడా జొన్న రొట్లు వేడిగా చేసుకొని పెద్ద జొన్న రొట్లు మూడు పెట్టుకొని అన్ని గుగ్గిళ్ళు గుళ్ళే పెడతారు బఠానీలు సెలవులు సదురు ఒక ఆకుకూర మునగ ఆకు ఏదన్నా తోటకూర ఏదన్నా పప్పు పప్పు వేసి బాగా ఇంత పప్పు అసలు అనుకుంటేనే నాకు నోట్ నీళ్లు కొడతాయి మీరు మరి దాని మీద ఎందుకు రెస్పెక్ట్ లే జొన్న రొట్టె రైస్ పేస్ట్ కూడదు టేస్టీగా ఎంత అద్భుతంగా ఉంటాయి టేస్టీగా ఉంటాయి వినివేడిగా రొట్టె చేసి ఆ పప్పు చేసుకొని ఆ పొడి వేసుకొని ఆ పుల్లకి నెయ్యి వేసుకొని అదేది ఇది కారం వేసుకొని తల్లికి నెయ్యి వేసుకొని పల్లీల పచ్చడి వేసుకొని అన్నిటితో బాగా మూడు రొట్లు తినేసి మళ్ళీ ఎందుకు నీ మైండ్ కి అట్లా హ్యాపీనెస్ వస్తుంది థ్యాంక్స్ అమ్మా అని చెప్తాది చెప్తాను నాన్ వెజ్ తినే అవసరం లేదు అని నేను ఇప్పుడు బాగుండా నాన్ వెజ్ అవసరం లే చాలా కారణాల వల్ల నాన్ వెజ్ చూస్తాను ఎందుకంటే ఒక కేజీ చికెన్ తయారు చేయడానికి ఎనిమిది కేజీలు గ్రీన్ కావాలి ఎనిమిది కేజీలు గ్రీన్ పెట్టేస్త ఎనిమిది కేజీలు గ్రీన్ అంటే సతలు కానీ రాగులు గాని జొన్నలు కానీ మొక్కజొన్నలు కానీ ఏదైనా ఎనిమిది కిలోలు కావాలి సో ఎనిమిది కిలోలు ఎంతమంది తింటారు కాలు కిలో తిన్నా ముప్పై రెండు మంది తింటారు చికెన్ ఒకటే ఒకటి తింటాడు తినేస్తారు చికెన్ మరి ముప్పై రెండు మందికి కావాల్సిన ఫుడ్ని తినేస్తే దీని కరెక్ట్ మళ్ళీ అవి పండించేదానికి నీళ్లు కరెంటు ఇన్పుట్ డబ్బులు ఏది సజ్జలు జొన్నలు రాగులు వాటికి ఫీడు సో వీటిని మళ్ళీ క్లీనింగ్కి దానికి వాటి అంతా ఎన్విరాన్మెంట్ కలుషితం చేసి అవన్నీ బారేసి చెరువులు అంతా వేసి కంపు చేసి సో దాని మంచిగా నీళ్లు క్లీనింగ్ అవన్నీ సో ఎంత వాటర్ వేస్ట్ ఎంత కరెంట్ వేస్ట్ అవసరమా అనేది క్వశ్చన్ చేసుకుంటే ఎన్విరాన్మెంటల్ సో బయట అమెరికన్ మెడికల్ అసోసియేషన్ వీళ్ళందరూ మీట్ అంటే పెద్ద అనిమల్స్ మీట్ అంటే బీఫ్ ఇట్లా సో సో ఇట్లాంటివన్నీ మంచిది కాదు కలోన్ క్యాన్సర్ వస్తుంది నేనా అని చెప్పి ప్రూవ్ అయిపోయింది వద్దు స్వామి చెప్తా ఉన్నా మరి అంత మాంసాహారులే వాళ్ళు రీసెర్చ్లు చెప్పినారు కదా రెండోది వెజిటేరియన్స్ కి నాన్ వెజ్ బేసిక్ డిఫరెన్స్ చెప్తాను వెజిటేరియన్స్ కి ఇంట్రెస్టింగ్ లాంగ్ ఉంటుంది అంటే ఆవులు మేకలు మనకు అందరికి సెవెన్ మీటర్స్ ఉంటుంది అంటే ఇరవై అడుగులు పొట్ట నాన్ వెజిటేరియన్స్ కి షార్ట్ ఇంట్రెస్టింగ్ పులులు సింహాలు కుక్కలు అన్నిటికీ కూడా షార్ట్ ఇంట్రెస్ట్ రెండోది జా జా మనకు సైడ్ కదలుతుంది ఇట్లా కుక్కలకి నాన్ వెజిటేరియన్ కి పైకి కిందకే కదులుతుంది సైడ్ కి కదలదు కింద జా కదలదు ప్లస్ నాన్ వెజిటేరియన్ చూస్తానే మన కంపు కొడుతుంది చేపలు మాంసం తీసుకెళ్ళడానికి తీసుకురావడానికి వెళ్ళినప్పుడు అట్లనే ఫీల్ అవుతుంది వాటికి జల్లు గారుతుంది కుక్కలకి వాటి ఫుడ్ కాబట్టి మన నాకు జొన్న రొట్టె అంటే జల్లు గారిది లోపల మామిడి పండు అంటే నూట నీళ్ళు వస్తాయి సీతాఫలము అబ్బా ఎప్పుడు వస్తుందా పనసకాయ అట్లా సో మనకి ఏది ఫుడ్ అదేస్త మనకి ఫీలింగ్స్ మారతాయి లోపల అది నీ ఫుడ్ కాబట్టి ప్లస్ నీళ్లు మనం గుట్ట కూడా తాగుతాం ఇన్ని నీళ్లు ఆవులతోండి గుర్రాలు ఆవులు మేకలు అన్ని ఎక్కువ తాగుతాయి ఈ నాన్ వెజిటేరియన్ అంటే గతుకుతాయి అట్లా నీళ్ళు కొంచెం చాలు వాటికి ఎక్కువ అవసరం సో ఈ ఇన్ని కారణాల వల్ల నేను వెజిటేరియన్ బాగుండా నాకు వచ్చిన ముప్పైంది థర్టీ ఫైవ్ ఇయర్స్ అయింది నేను మానేసిండే జీవహింసాన్ని మానేసిన నేను పోయేవాడిని మాంసం అంగడికి అక్కడ ఇవన్నీ వాటి వాటికి బాధపడి ఇవన్నీ చూసి వద్దు ఆపేసినా ఆపేసిన తర్వాత రెండు మూడు సార్లు ఎప్పుడో తినింట ఈ ముప్పై ఐదు ఏళ్ళలో పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ ముందర అది అది కూడా ఎక్కడా ఇంకేమి లేకుండా అదే బిర్యానీ పెట్టారంటే మొక్కలు పక్కన ఉనికి తినడము అంటే ఏదైనా చేసింటాను ఇప్పుడు అది కూడా తిన్నాను ఇప్పుడు హాయిగా మాటపడి తిన అంటే నీ అంతక నీకు అది ఎందుకు వద్దు ఇన్ని కాణంలో వద్దు కాబట్టి నీ మైండ్ నుడు డ్యూయల్ మైండ్ ఉంటుంది అరే ఒకటి చెప్తా ఉంటుంది మంచి చెడు ఇట్లా సినిమాలు వచ్చాయి కదా స్వర్గం నరకం అట్లా దాని చెప్తా ఉంటుంది నీ మైండ్ రే ప్లీజ్ పొద్దున లేరా పరిగెత్తరా అలారం రేపు నీ బర్త్డేరా పది ఏళ్ళ నుంచి నువ్వు పొద్దున్ను అని చెప్తావు అలారం పెడతావు పొద్దు దాన్ని అబ్బాయి ఆపేసి దాన్ని బెడ్షీట్లు వేసి మూల వేసేసి మళ్ళా లేచి నేను అట్లకి నువ్వు వేస్ట్ ఫీల్ అవరా నువ్వు వేస్ట్ ఫీల్ అవరా వంద సార్లు తిట్టుకుంటావు ఎవరో తిట్టేది నేను ఒకసారి తిట్టుకునే పరిస్థితి ఎప్పుడు వచ్చింది అనుకో ఎప్పుడు ఒకసారి ఓకే రెండు సార్లు ఓకే బట్ రోజంతా అట్లే ఉంటే చేయలేవు ఎందుకు గట్టిగా చెప్పుకుంటా ఉండవు అనే దాని మీద స్ట్రెంగ్త్ ఉంటే అప్పుడు జరుగుతుంది అది నేను నాన్ వెజ్ జరగకపోయినా బానే ఉండ పరిగెత్తా ఉండేదో అట్లా తూగి వచ్చేసి కూడా మీటింగ్ లో పరిగెత్తాడు ఏడు ఏడాడు ఏడు కిలోమీటర్ రన్నింగ్ చేస్తాడు కేబిఆర్ ఫుల్ రౌండ్ రన్నింగ్ చేస్తాను ఈరోజు వీళ్ళు ఎలా చేయలేదు నా డీబీటీ నా అసిడిటీలు నా అలర్జికస్ న్యూరోసిస్టు సిరింగమిలియా ఇవన్నీ కొంతమంది తెలుస్తుంది డాక్టర్లకి ఇవన్నీ పల్మనరీ అంబాలిజం నైంటీ పర్సెంట్ లంగ్స్లో బ్లాక్ కరోనాలో ఇవన్నీ నుంచి నాకు నేచర్ బయట వేసింది కదా ఇంకేం కావాలి నాకు నాకు యూట్యూబ్ ఛానల్ లేదు తెలుసు కదా మీరు ఎవరు పిలుస్తారు వస్తారు చెప్పేస్తా అంతే దీని తర్వాత ఏమైంది ఏం టైటిల్ పెట్టుకున్నారు ఎంతమంది ఏమైనా సంబంధమే లేదు నా ఎక్స్పీరియన్స్ చెప్తా నేనే మిలుస్తాను అని చెప్పిన బాగా తిన్నా నేను కూడా బాగా సన్నగా అయిపోయినాయి ఎక్కువ రన్నింగ్లో వీక్నెస్ వచ్చింది రైట్ లెగ్ ఏమి రాస్తే బీట్వల్ సో వాళ్ళు ఎక్కువ మిల్లెట్స్ తినకూడదు మీరు తినే ఫుడ్ దంపుడు బియ్యమో దేశీ బియ్యమో జొన్న రొట్టెలో సద రొట్టెలో కూడా ఒక పూట తినండి ఒక పూట మాత్రం మిల్లెట్స్ తినండి ఆ తో కూడా మీకు ఇష్టంగా చేసుకోండి ఇడ్లీ దోశ పొంగలు బిసిబెడపాతు ఏదో మీకు ఇష్టమైన ఫుడ్ చేసుకుని తేనండి అయిష్టంగా ఏదో పేషెంట్ కాబట్టి ఏడుస్తా అది తినద్దండి అండి టేస్టీగా చేసుకుని అప్పుడు మీరు హ్యాపీగా ఉంటారు రెండు పూటలు తినండి అని క్లియర్గా చెప్పిన సో నాకు రెస్ట్రిక్షన్ లేదు ఇట్లే చెప్పాలా ఐఎమ్ నాట్ అటాచ్డ్ టు ఎనీథింగ్ నాకు ఫ్రీ ఉంటే ఏదైనా మాట్లాడతాను ఓకే సో ఇది సంగతి వన్ మిల్ ఏడే టూ మిల్ ఏడే ఎలా తినాలి ఎప్పుడెప్పుడు తినాలి అని అలాగే ఎందుకు మనం ఇంత అంటే ఉత్సాహంగా లేకుండా నీరసంగా ఎప్పుడు ఏదో కోల్పోయినట్టు ఉంటాం కదా వీటిని పాటించండి అండ్ రిజల్ట్ ఎలా ఉందో కామెంట్స్ చేయండి ఇంకెలాంటి ఇష్యూస్ ఉన్నా కానీ కామెంట్స్ చేయండి మళ్ళీ ప్రకృతి వనం ప్రసాద్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఇస్ర్ వన్ లైఫ్ లెసన్ వాట్ మెడిసిన్ హస్ టాట్ యు వాట్ ఎవర్ యు కెన్ డు వితౌట్ ఎక్స్‌పెక్టింగ్ బట్ ఐ రియల్లీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ మనం కరెక్ట్ గా డీల్ చేసుకోవటం అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే అంతే వాళ్ళకు వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత మందికో చేస్తారు